22 ఏప్రిల్ 2024 సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు ప్రయాణానికి రెమెడీ, ప్రత్యేకంగా చేయాల్సిన జపం ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రము.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 22 ఏప్రిల్ 2024 సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, సోమవారం రోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, అలాగే ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, అలాగే ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో. 22 ఏప్రిల్ 2024 సోమవారం. ఈరోజు శ్రీ క్రోధి నామ సంవత్సరము, చైత్ర మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:44 ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం 6:18 అవుతుంది. ఈరోజు తిథి శుక్ల చతుర్దశి, రాత్రి 2 గంటల మధ్యరాత్రి 2:33 వరకు ఉంటుంది. నక్షత్రము హస్త నక్షత్రము ఈరోజు రాత్రి 7:35 వరకు ఉంటుంది. అలాగే యోగము హర్షణము తెల్లవారుజామున 4:03 వరకు, కరణము గరజి మధ్యాహ్నం 1:26 వరకు ఉంటుంది. శుభ సమయాలు ఈరోజు ఉదయం 6 నుంచి 7 వరకు ఉంటాయి. అలాగే రాహుకాలం ఉదయం 7:30 నుంచి 9 వరకు సోమవారం రోజు. అలాగే యమగండము 10:30 నుంచి 12 గంటల వరకు ఉంటుంది. ఇది ఎప్పుడూ ఇలాగే ఉంటుంది సోమవారం రోజు. దుర్ముహూర్తము ఈరోజు మధ్యాహ్నం 12:24 నుంచి 1:12 వరకు, సాయంత్రము మధ్యాహ్నము తిరిగి 2:46 నుంచి 3:34 వరకు ఉంటుంది. ఇకపోతే ఈరోజు వర్జము రాత్రి అంటే తెల్లవారుజామున 4:20 నుంచి ప్రారంభమవుతుంది. అమృత గడియలు మధ్యాహ్నము 12:54 నుంచి 2:40 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ముఖ్యంగా మన ఆంధ్రదేశంలో వర్జము దుర్ముహూర్తాన్ని మాత్రం పాటిస్తారు, రాహుకాలాన్ని పాటించరు. ఇది తమిళ వాళ్ళు మాత్రమే, దక్షిణ భారతదేశంలోని వాళ్ళు మాత్రమే పాటిస్తారు. కాబట్టి దుర్ముహూర్తం రాహుకాలంలో మాత్రమే చూసుకోవాలి ఏదైనా శుభకార్యాలు చేయాలన్నా, పనులు ప్రారంభించాలనుకున్నా కూడా. ఇకపోతే ఈరోజు సోమవారం కాబట్టి శివారాధన అధిక శుభఫలితాలను ఇస్తుంది. శివాలయంలో శివుడికి అభిషేకం చేయించుకుంటే ఏలినాటి శని దోషాలు దొరుకుతాయి. శివుడి తలపైన చంద్రుడు ఉంటాడు. సోమవారానికి అధిపతి చంద్రభగవానుడు. చంద్రభగవానుడికి సంబంధించిన స్తోత్రము దర్శంగా తుషారాభ క్షీరోధారణ సంభవం నమామి శేషం సోము శంభోర్ మకుట భూషణం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే చంద్ర గ్రహ దోషాలే కాకుండా శని దోషాలు తొలగాలంటే శివుడిని ఆరాధించాలి. శివుడిని ఆరాధించడం అంటే చంద్రుడిని ఆరాధిస్తే శివుడిని ఆరాధించినంత పుణ్యమే ఫలితమే లభిస్తుంది. చంద్రుడు శివుని తలపై ఉంటాడని చెప్పాను కదా. కాబట్టి ఎవరికైనా గుళ్ళో అభిషేకానికి ఆవు పాలు ఇవ్వడం కానీ, పెరుగు దానం ఇవ్వడం కానీ, అలాగే కొంత అన్నదానం ఈ సోమవారం రోజు అన్నదానం చేస్తే విశేష శుభఫలితాలు లభిస్తాయి మీకు. ముఖ్యంగా శివానుగ్రహం లభిస్తుంది. ఏలినాటి శని, అలాగే అర్ధాష్టమ శని, అష్టమ శని దోషాలు ఉండేవారు కానీ, అలాగే జాతకంలో శని నీచలో ఉన్న, శని వక్రంలో ఉన్న, శని అష్టమ శని దశ నడుస్తున్నా కూడా వీరంతా కూడా అన్నదానం చేస్తే ఈరోజు సోమవారం రోజు అధిక శుభఫలితాలు వస్తాయి, శని దోషాలు తొలగుతాయి. ఈ విషయాన్ని ఎందుకంటే చంద్రుడిని ఆరాధిస్తే శివుడికి ఆరాధించినంతే. శివుడు తలపైన గంగాదేవిని పెట్టుకున్నాడు, అందుకే కాబట్టి ఆ విషయాన్ని గుర్తుంచుకొని మీరు రుద్రాభిషేకం చేయించుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. మృత్యుంజయ మహామంత్రం జపం చేసుకున్నా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి ఎవరికైనా ఈరోజు ఏలినాటి శని దోషాలు తొలగాలంటే. అలాగే ఈరోజు ఇంకా నక్షత్రం ఈరోజు హస్త నక్షత్రం కాబట్టి అది కూడా చంద్రుడితో కలిసి వచ్చింది, చంద్రుడే కాబట్టి సోమవారము చంద్రుడే, హస్త నక్షత్రం అధిపతి కూడా చంద్రుడే కాబట్టి ఈరోజు దర్శంక తుషారామ క్షీరోధారణ సంభవం నమామి శేషం సోమం సంభవం ప్రభుషాన్ని స్తోత్రాన్ని జపం చేసుకోండి, అన్నదానం చేయండి వీలైనంత మందికి చేయగలిగితే, లేదా ఒక స్వయంపాకం ఇవ్వండి ఎవరికైనా. ఇవ్వడం వల్ల మీకుండే దోషాలే ఉంటే తొలుగుతాయి, మీకు ఇబ్బందులు ఉంటే తొలుగుతాయి. ముఖ్యంగా మీకు తల్లి అనారోగ్యంతో ఉంటే కూడా మీరు అలా అనారోగ్యాన్ని కాపాడుకోవడానికి ముఖ్యంగా ఈ అన్నదానం చేయడం వల్ల సోమవారం అన్నదానం చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. శివాభిషేకం చేసుకోండి. ఇవి ఈరోజు ప్రత్యేకమైన రెమెడీలు చేసుకోవాల్సింది. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే హస్త నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రాలకు క్షమతార అవుతుంది కాబట్టి బాగుంది. వాహన కొనుగోలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది ఈరోజు. అలాగే భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలు యువతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి బాగుంటుంది. అలాగే ఇక రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు ఈరోజు. మృగశిర చిత్త ధనుష నక్షత్రాలకు పరమైతే తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. ధన విషయాలు, భూ సంబంధ విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు ఈరోజు. రియల్ ఎస్టేట్కు, ప్లాట్ కొనుగోలుకు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి సర్జరీ చేసుకోవడానికి కూడా బాగుంటుంది ఈరోజు. ఏమైనా ఆపరేషన్లు సర్జరీ చేసుకోవడానికి, ఔషధ సేవ ప్రారంభించడానికి, మెడిసిన్ ప్రారంభించడానికి కూడా బాగుంటుంది ఈరోజు. అలాగే పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రాలకు నైరుతార అవుతుంది కాబట్టి బాగాలేదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి మీకు ఈరోజు బాగుంది. కోర్టు కేసులు వేసుకోవడానికి కానీ అప్పులు వసూలు చేసుకోవడానికి కానీ బాగుంటుంది.
ఇవి ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలు ప్రత్యక్తాలు అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. కాబట్టి ఇవి ఈరోజు తారాబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం హస్త నక్షత్రం కన్యారాశిలో ఉంటుంది కాబట్టి ఈరోజు చంద్రబలాన్ని పరిశీలిస్తే మేషరాశికి చంద్రబలం ఉంది, కర్కాటకానికి, కన్యకు, వృశ్చికానికి, అలాగే మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే మీరు చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకుని ఏమైనా పనులు చేసుకుంటే ఆ పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. లేకపోతే హస్త నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు పరిశీలిస్తే ఈరోజు హస్త నక్షత్రంలో మొదటి పాదంలో, రెండో పాదం, నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళకి ఎలాంటి దోషం లేదు. ఇకపోతే మూడో పాదంలో పుత్రుడు జన్మించే తండ్రికి, పుత్రిక జన్మిస్తే తల్లికి దోషం ఉంటుంది. ఈ దోషానికి సామాన్య శాంతి చేస్తే సరిపోతుంది. అది శిశువు యొక్క ముఖాన్ని తండ్రి మొట్టమొదటిసారి ఆజ్యంలో చూసిన తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. అలా చూస్తేనే ఆ దోషం తొలగిపోతుంది. ఇకపోతే ఇది లాభాధిపతి నక్షత్రము. హస్త నక్షత్రం అంటే చాలా మంచి నక్షత్రాల్లో ఒకటి ఈ కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టిన వారు మంచి విద్యావంతులు అవుతారు, విజ్ఞానవంతులు, ధన సంపాదన ఉంటుంది, పరోపకారం చేసే అలవాటు ఉంటుంది వీరికి. అందమైన వారు, ముఖ్యంగా వీరు చొరవ, ధైర్యం కలిగిన వారు, స్త్రీ పుట్టిన గౌరవం కలిగింది, ఐశ్వర్యం కలిగినది, గురుదేవతా భక్తి కలిగింది, సౌందర్యవంతురాలు, శీలవతి. అలా కాకుండా ముఖ్యంగా ఈ హస్త నక్షత్రం లాభాధిపతి నక్షత్రం అని చెప్పాను కదా, అందువల్ల ఈ నక్షత్రంలో పుట్టిన వారు వీరికి అన్నీ కూడా జీవితంలో అనుకూలంగానే స్వయానికి కలుగు, కష్టపడాల్సిన అవసరం లేకుండా అన్నీ వాళ్ళ ఇంటికి వాళ్ళ చేతకు చేరుతాయి. ఉద్యోగం కావాలనుకుంటే ఉద్యోగానికి అప్లై చేస్తే టక్కున వచ్చేస్తుంది. ధనం కావాలనుకుంటే లోన్స్ అప్లై చేస్తే డబ్బులు వచ్చేస్తుంది. అట్లాగా ఏ పని చేసినా కూడా బాగుంటుంది. తల్లి వల్ల ఎక్కువగా లాభం ఉంటారు వీళ్ళు. ముఖ్యంగా వీళ్ళు స్థిర భూతత్వ రాశి కాబట్టి స్థిరంగా ఉంటారు. ఉన్న చోటనే ఎక్కువగా ఉండి వీళ్ళు జీవితాన్ని గడుపుతారు. ఇవి ఈరోజు వివరాలు. లేకపోతే సోమవారము తూర్పు వారసులో ఉంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణించకూడదు. తూర్పు వైపు ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. మీరు ఈరోజు కనుక దక్షిణం వైపు ప్రయాణం ఏమైనా పనులుంటే వెళ్ళి చేసుకుంటే మీకు ధనలాభం ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ముందుగా దక్షిణం వైపు వెళ్ళి పనులు చేసుకోండి. ఆ తర్వాత ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో మీరు తూర్పు వైపు వెళ్ళాలనుకుంటే ఈ దక్షిణం వైపు పనులు అయిపోయిన తర్వాత వెళ్ళి ప్రయత్నాలు చేసుకుంటే ఆ ప్రయత్నాల్లో ఆ పనులు సవ్యంగా సాగుతాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.